తీసేయండి మేడం.
సొంత వైద్యం, సొంత వైద్యం, సొంత వైద్యం. డాక్టర్ సూచిస్తేనే. సొంత వైద్యం
చేసుకోవద్దు.
డాక్టర్ సూచిస్తేనే డాక్టర్ సూచిస్తేనే సొంత వైద్యం సొంత వైద్యం డాక్టర్ సూచిస్తేనే చేతులు పరిశుభ్రంగా చేతులు పరిశుభ్రంగా
మందులు వాడాలి. చేసుకోవద్దు. చేసుకోవద్దు. మందులు వాడాలి. ఉంచుకోవాలి. ఉంచుకోవాలి.
డాక్టర్ సూచిస్తేనే, డాక్టర్ సూచిస్తేనే. అమ్మా, అనండి.
డాక్టర్ సూచిస్తేనే. డాక్టర్ సూచిస్తేనే. ఇన్ఫెక్షన్ సోకకుండా. ఇన్ఫెక్షన్ సోకకుండా. ఇన్ఫెక్షన్ సోకకుండా.
ప్రపంచ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అవేర్నెస్ వీక్గా మనం గత వారం అంతా పాటిస్తూ వచ్చాము. ఈ రోజు చివరి రోజు అయినటువంటి ఈ రోజు 24వ తారీఖుని ముగింపుగా మనం పాటిస్తూ వాకథాన్ నిర్వహిస్తున్నాము. ఈ వారం రోజుల్లో కూడాను మనము హాస్పిటల్స్లోని, తర్వాత సబ్ సెంటర్స్ అన్ని మన అంటే హెల్త్ కేర్ వర్కర్స్కి అందరికీ ఈ యాంటీబయాటిక్స్ వాడకంలో ఉన్నటువంటి మెలకువలను మనం నేర్పించాము. క్రమబద్ధంగా అంటే జుడిషియస్గా ఎలా వాడాలి, ప్రజలకు ఎలా సూచించాలి అనే విషయంలో మనం మన హెల్త్ కేర్ వర్కర్స్ అందరికీ చాలా అవగాహన కల్పించడం జరిగింది. అలాగే స్కూల్స్లో ఉన్న పిల్లలకి, తర్వాత పొలాల్లో కూడా పోయి ప్రజలకు కూడా ఈ పురుగు మందులు చల్లడం విషయం గురించి కానీ, లేకపోతే చేపల చెరువులు పెంచే వాళ్ళకి వాళ్ళు మందులు వాడడం విషయం గురించి కానీ, ఇవన్నీ కూడాను మనం ఎట్లా ఆ యాంటీబయాటిక్స్ అనేవి ఏ విధంగా వాడాలి, ఎందుకు వాడాలి, అసలు ఎందుకు వాడకూడదు అనే విషయంలో మనం చాలా రకాలుగా అవగాహన కల్పించాము. ఈ రోజు కూడాను మిగతా జనాలందరికీ కూడాను ఇది అవగాహన కల్పించాలనే దిశగా మనం ఈ వాక్తాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు చెప్పినట్టుగానే మనం మొదట ఏంటంటే ఈ యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది అని అంటే, మనం అంటే ఎప్పుడంటే అప్పుడు మనకి డాక్టర్ సూచించిన విధంగా కాకుండా డాక్టర్ సూచించకుండా కూడా పక్క వాళ్ళకి ఇలాంటి జబ్బే వచ్చినప్పుడు పలానా మందు వాడారు కాబట్టి నాకు కూడా ఇది పడుతుంది అని చెప్పేసి, నాకు కూడా ఇది సరిపోతుంది అనే ఉద్దేశంతో మనకు మనమే ఆ మందులు బయట షాపుల్లో కొనుక్కొని వాడుతున్నాము. దానివల్ల ఏంటి అని అంటే ఆ పక్క వాళ్ళకు ఉన్నటువంటి ఆ క్రిమే మనలో ఉండాలని ఏం లేదు కదా. కాబట్టి అలాంటప్పుడు ఏమవుతుందనంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వస్తుంది అన్నట్టు అట్లాంటి బ్యాక్టీరియాలో. కాబట్టి ఇలాంటి పద్ధతి మంచిది కాదు. ఓన్లీ డాక్టర్ సూచించిన, అంటే క్వాలిఫైడ్ డాక్టర్ సూచించిన విధంగా మాత్రమే మనం యాంటీబయాటిక్స్ వాడాలి. మరియు ఆ డాక్టర్ సూచించిన మోతాదులోనే మనం మంచి మందులు వాడాలి. అలాగే డాక్టర్ సూచించిన పూర్తి కాలం కూడా ఈ యొక్క కోర్సు కనుక తీసుకుంటే కనుక మనకి మైక్రోబ్స్కి ఈ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది రాకుండా ఉంటుంది అన్నట్టు. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఉన్న యాంటీబయాటిక్స్తోనే మానవ జాతిని మనం రక్షించుకోగలుగుతాం. తర్వాత పరిశుభ్రత పాటించాలి. ఏంటంటే అసలు ఇన్ఫెక్షన్స్ రాకుండానే మనం హ్యాండ్ వాష్ ద్వారా కానీ లేకపోతే టాయిలెట్ హైజీన్ ద్వారా కూడా చాలా రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ మనకు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు, మన పక్క వారిని కూడా మనం కాపాడవచ్చు. సో అందరము జుడిషియస్గా రైట్ డాక్టర్ని సంప్రదించి వారు సూచించిన రైట్ డ్రగ్నే వాడుతూ, వారు సూచించిన రైట్ డోస్లో మనం మందులు వేసుకొని, వారు సూచించిన పూర్తి డ్యూరేషన్ వరకు, అంటే పూర్తి కాలము మనం గనక రైట్ డ్యూరేషన్ వరకు మనం వాడితే గనక ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ని నివారించగలిగిన వాళ్ళం అవుతాము.